రాష్ట్ర మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ మరియు వనపర్తి జిల్లా డీసీసీ అధ్యక్షులు శివసేన రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని Jagityal జిల్లా కేంద్రంలో స్థానిక ఇందిరాభవన్లో మాజీ జిల్లా అధ్యక్షులు గుండా మధు మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. బీర్పూర్ మండలం గోండుగూడెం ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన సర్పంచ్ దీపిక చేత కేక్ కటింగ్ చేయించారు. కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బీరం రాజేష్, నక్క జీవన్, రాగుల ప్రదీప్, కొండ్ర రాజేష్, అత్తావుల్లా, దమ్మ జితేందర్, రోహిత్, అద్నాన్, చెట్టె భార్గవ్, సాయి కిరణ్, రోహిత్, ప్రమోద్, అబ్బు, శ్రీకాంత్, ప్రదీప్ తదితర నాయకులు పాల్గొన్నారు.
అమ్మ రండి, మీరు రండి. ఒకటి గ్రూప్ ఫోటో తీయాలి. గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. I I Congress,
Happy birthday Shivanna.
Happy birthday Shivanna.
Long live.
Shivanna long live, long live, long live, long live.
అయ్యో, కేక్ తినడానికి రావాలి. అయ్యో, పిల్లలు తింటారు కావచ్చు అన్న. అన్న, పిల్లలు తింటారు.
Youth Congress, youth Congress.
మాజీ యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు మరియు స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్, వనపర్తి జిల్లా అధ్యక్షులు అయిన శివన్న గారు జన్మదిన శుభ సందర్భంగా మేము Jagityal జిల్లా కేంద్రంలో జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా శివన్న లాంటి నాయకులు యువతను ప్రోత్సహించడంతో ఈరోజు మనం అధికారంలోకి రావడం, యువత పాత్ర తెలంగాణలో ముఖ్యంగా మెరుగుపడుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. శివన్న గారు ఇట్లాంటి జన్మదిన శుభాకాంక్షలు, జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్, అదేవిధంగా తెలంగాణ మొదటి యువజన కాంగ్రెస్ అధ్యక్షులు శివసేన రెడ్డి అన్న గారి బర్త్డే ఈరోజు స్థానిక ఇందిరాభవన్లో జరుపుకోవడం జరుగుతుంది. మరి వారికి కానీ మాజీ జిల్లా ప్రెసిడెంట్ గుండా మధుసూదన్ గారు కానీ చాలా దగ్గర సంబంధం ఉండడంతో మరి ఇలాంటి జన్మదినాలు వారు చాలా చేసిండ్రు. వారు జిల్లా ప్రెసిడెంట్ ఉన్ననాడు, శివసేన స్టేట్ ప్రెసిడెంట్ ఉన్ననాడు ఎంతో మందికి మరి అన్అఫీషియల్గా స్థానికంగా పనిచేయడానికి ఎంతో మందికి అవకాశాలు ఇచ్చిన గుండమాన ఆధ్వర్యంలో ఈరోజు శివసేన గారి జన్మదినం జరుపుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈరోజు జగిత్యాలలో మొట్టమొదటిగా యునానిమస్ అంటే రేపైతే అఫీషియల్గా అనౌన్స్ అవుతుంది. మరి దీపకల్పన గారు ఒక గోండు బిడ్డ, మరి మంగేలకు సంబంధించి మంగేల గ్రామం గోండు గ్రామ పంచాయతీకి ఏకగ్రీవంగా మరి వారందరూ కలిసి ఈరోజు శివసేన బర్త్డేను వారే ముఖ్య అతిథిగా హాజరై ఈరోజు ఈ కేక్ కట్ చేయడం మా అందరికీ సంతోషంగా ఉంది.
గౌరవనీయులు యూత్కు ఒక మార్గదర్శకుడు శివన్న గారి జన్మదిన వేడుకలు స్థానిక ఇందిరాభవన్లో చేసుకోవడం చాలా సంతోషకరం. ఈనాడు యూత్ ఒక స్ఫూర్తి తీసుకున్నాం మేము. ఆయన ఒక స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మేము యూత్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ పార్టీ బలోపేతానికి, అదేవిధంగా రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండాలో వ్యవహార శైలి అనే ఉద్దేశంతో యూత్ను మోటివేషన్ చేసుకుంటూ ఆయన చాలా ఉపదేశాలు చేసిన సందర్భాలు గుర్తు చేసుకుంటూ నిజానికి ఆయన ఒక చైర్మన్గా, స్పోర్ట్స్ చైర్మన్ కూడా ఇవాళ ఆయన ఉన్నాడు, సంతోషం. అదేవిధంగా ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకై ఆయన ఎన్నో ఉద్యమాలు చేపట్టిండు. కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రైలు రాస్తారోకోలు చేసిండు. ఎన్నో కార్యక్రమాలను తీసుకొని తెలంగాణ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.